ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. కొంతమంది నన్ను డాండ్రఫ్కి రెమెడీ చెప్పమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇప్పుడు నేను చూపించబోయే రెమెడీ అయితే మీకు జస్ట్ ఒక్కసారి యూస్ చేస్తేనే ఆల్మోస్ట్ 70% వరకు మీకు డాండ్రఫ్ అనేది రిమూవ్ అవుతుందండి. తర్వాత ఒక 2 or 3 times మనం రెగ్యులర్గా యూస్ చేసినట్టయితే 100% మీకు డాండ్రఫ్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంతమంది అడిగిన తర్వాత వీడియో చేయకుండా ఎలా ఉంటాను చెప్పండి. అందులో మనకి ప్రజెంట్ సమ్మర్ కాబట్టి ఈ ప్రాబ్లం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే స్వెట్ వల్ల కావచ్చు, లేదా కొంచెం ఆయిలింగ్ చేసుకోవడం వల్ల కావచ్చు, మనకి ఎక్కువగా డాండ్రఫ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. బయట పొల్యూషన్కి ఎండకు వెళ్తూ ఉంటాము, హెయిర్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో వీటన్నిటికీ ఇది బెస్ట్ అనమాట. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అన్నీ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ నేను చూపించింది వచ్చేసి మజ్జిగ అండి. సో మీరు పెరుగైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాకు మజ్జిగ అవైలబుల్గా ఉంది కాబట్టి మజ్జిగ తీసుకున్నాను. అందులో తర్వాత వచ్చేసి మెంతులు తీసుకుంటున్నానండి. సో మెంతులు వచ్చేసి మీ హెయిర్ లెంత్కి తగ్గట్టుగా మీరు తీసుకోండి. ఇక్కడ నా హెయిర్ లెంత్కి తగ్గట్టుగా నేను తీసుకుంటున్నాను. సో పెరుగులో అయినా చేసుకోవచ్చు, ఇట్లా మజ్జిగలో అయినా చేసుకోవచ్చు, ఏదున్నా ఓకే అనమాట, కంపల్సరీ అనేం లేదు. సో ఇక్కడ నేను ఒక 3 టీ స్పూన్స్ వరకు మెంతులు అయితే తీసుకుంటున్నానండి. సో ఇవన్నీ కూడా మనం మజ్జిగలో వేసుకొని ఇది నైట్ అంతా నానపెట్టుకోవాలండి. లేదు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా వేసుకోవచ్చు. బట్ నైట్ టైం పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం మనకి కోల్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పడదు కాబట్టి ప్రిఫర్ మీరు డే టైంలోనే పెట్టుకోండి. సో ఇది నైట్ మీరు పడుకునే ముందు నానపెట్టేసుకున్నారు ఎట్లా అంటే మార్నింగ్ లేచేసరికి చక్కగా నానుతుందండి. ఇలా నానబెట్టి చేసుకోవడం వల్ల మనకి దీనికి సంబంధించిన ఉపయోగాలు కూడా ఎక్కువగా లభిస్తాయండి. సో ఇక్కడ ఫస్ట్ మీకు నేను అవి నానిన తర్వాత ఎలా ఉంటాయనే చూపిస్తున్నాను. సో ఇది మార్నింగ్ నానేసరికి ఇట్లా వచ్చిందనమాట. సో మనం తీసుకున్న మజ్జిగ క్వాంటిటీ, మనము వేసిన మెంతుల క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. నేను మజ్జిగ ఇంతనేం తీసుకోలేదు, నార్మల్గా వేసేసాను. కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, మనకు కొంచెం ఎట్టైనా వాటర్ కావాలి కదా అని చెప్పేసి. సో ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అయితే దానికి ఏం లేదు. అండ్ తర్వాత నేను ఇక్కడ మందారం ఆకులు తీసుకుంటున్నానండి. మందారం ఆకులు నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. మంచిగా వాష్ చేసి ఎటువంటి దుమ్ము లేకుండా చూసుకొని తీసుకోండి. మీకు ఇంట్లోనే ఉందంటే అంత ఎక్కువ దుమ్ము ఉండదండి. సో నేను ఇక్కడ మాకు బయట ఉంటుంది, సో బాగా వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, మెయిన్ రోడ్ కాబట్టి ఈ దుమ్ము ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇట్లా మంచిగా 2-3 సార్లు వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు నేను చూపించబోయే ఈ హెయిర్ ప్యాక్ ఏదైతే ఉందో మీకు ఇది డాండ్రఫ్కి అండ్ హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, hair growth కూడా మంచిగా ఉంటుందండి. బెనిఫిట్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బెనిఫిట్స్ తెలుసుకున్న తర్వాతే కదా మనం కూడా దేనికి ఉపయోగపడుతుందో మనకు తెలుస్తుంది, యూజ్ చేసినా కూడా ఉపయోగం ఉంటుంది. తర్వాత మనం తీసుకుంటున్నాం ఇక్కడ వేపాకులండి. ఇది అందరికీ అవైలబుల్గానే ఉంటాయి. ఒకవేళ మీకు దొరకలేదు అంటే వేపాకు పొడైనా యూస్ చేయొచ్చండి. సో ఇక్కడ నేనైతే ఫ్రెష్ నాకు వేపాకు దొరికింది కాబట్టి వేపాకు యూస్ చేస్తున్నా. సో ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ముందు మందారం ఆకులు, తర్వాత మనం నానబెట్టుకున్న మెంతులు, తర్వాత వచ్చేసి వేపాకు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, లేదంటే పెరుగు అట్లా యాడ్ చేసుకొని అయినా మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
సో
గ్రైండ్ చేసుకుని అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు మనం బెనిఫిట్స్ అయితే చెప్తానండి, దీనివల్ల ఉపయోగాలు. ఫస్ట్ వేపాకు అండి. వేపాకులో మనకి anti bacterial properties, anti fungal properties ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఇది డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అలాగే మనకి ఇచ్చి స్కాల్పున మనకు డాండ్రఫ్ ఉండదు, బట్ సమ్మర్లో ఏంటంటే మనకు ఊరిక జిల్జిల్గా అనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు కూడా మీరు అచ్చం వేపాకైనా సరే తరగ పెట్టేసుకున్నారంటే చాలా క్లియర్ చేసేస్తుంది అనమాట. మన స్కాల్ప్ మీద ఏదన్నా మనకి డెడ్ స్కిన్ సెల్స్ అట్లా ఉన్నా కూడా రిమూవ్ చేసి మన హెయిర్ని స్ట్రాంగ్గా గ్రోత్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. తర్వాత మనం ఇందులో పెరుగు యూస్ చేసామండి. పెరుగు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో మనకి లాక్టిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకి మన స్కాల్ప్ని మంచిగా ఎక్స్ఫోలియేట్ చేసి మన డెడ్ స్కిన్ సెల్స్ ఏమన్నా ఉన్నా కూడా రిమూవ్ చేస్తుంది. అట్లా రిమూవ్ చేసినప్పుడు మనకి అక్కడి నుంచి న్యూ హెయిర్ గ్రోత్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ పెరుగు వల్ల మెయిన్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన హెయిర్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే మన హెయిర్ సాఫ్ట్గా ఉండడానికి, మంచిగా కండిషన్ లాగా ఉండడానికి, అంటే మీరు ఇది యూస్ చేశారంటే సపరేట్గా కండిషనర్స్ ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఎటువంటి హార్ష్ కెమికల్స్ ఉండవు. న్యాచురల్గానే ఇది మన హెయిర్ని కండిషన్ చేస్తుంది అనమాట. అండ్ మనకి హెయిర్ సాఫ్ట్గా ఉన్నా కూడా మనకి డీటాంగిల్స్ ఎక్కువ ఉండదు. సో దానివల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది అనమాట. సో కర్డ్ అనేది చాలా మంచిదండి. పెరుగు అనేది మీరు అది బటర్ మిల్క్ అంటే మజ్జిగ రూపంలో తీసుకున్నా ఎలా తీసుకున్నా మంచిదనమాట. అండ్ ఇక్కడ నేను మీకు మిక్సీ వేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా ఇట్లా చేశాను, స్క్వీజ్ చేశాను అనమాట. దానివల్ల ఏంటంటే మీకు ఏమన్నా ఉన్నా కూడా తలలో ఇరుక్కోకుండా హ్యాపీగా ఉంటుందన్నమాట. అంటే స్మూత్గా ఉంటుంది కాబట్టి ఏమి ఇరుక్కోదు. తర్వాత ఇందులో ఒక లెమన్ అంటే హాఫ్ లెమన్ అనమాట యాడ్ చేశాను. సో ఇది కూడా మనకి డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మనకి ఏమైనా ఇచ్చి స్కాల్ప్ ఉన్నా కూడా సేమ్ మనకి నీమ్ లీవ్స్ ఎలా అయితే ఉపయోగపడతాయో వేపాకు అలానే ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది కలిపేసుకున్న తర్వాత మీకు ఇంకా కొంచెం లిక్విడ్గా కావాలంటే మీరు ఇక్కడ పెరుగు యాడ్ చేసుకోవచ్చు, వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అండ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. బట్ నేనైతే ఇక్కడ ఆయిల్ ఏమి యాడ్ చేయడం లేదు, డైరెక్ట్గా హెయిర్ మీద పెట్టేసుకుంటున్నా. ఇంకా మీకు హెయిర్ సిల్కీ అండ్ స్మూత్గా ఉండాలంటే ఇందులో ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ ఎగ్ అటువంటివి ఏమీ యాడ్ చేయలేదు. నేను షాంపూ చేయాలనుకోవట్లేదు అనమాట. ఓన్లీ హెయిర్ వాష్ చేద్దాం అనుకుంటా. మార్నింగే నేను హెయిర్ వాష్ చేసుకున్నానండి. ఇలా మీరు క్లీన్ స్కాల్ప్ మీద పెట్టుకున్నట్టయితే దీని బెనిఫిట్స్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు నేను పెట్టేసుకున్న తర్వాత కూడా షాంపూ అయితే చెయ్యట్లేదండి. నార్మల్గా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని తర్వాత నార్మల్ ప్లెయిన్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకుంటున్నా. దాని తర్వాత కావాలంటే మీరు నెక్స్ట్ డే ఆయిల్ పెట్టుకొని తర్వాత హెయిర్ వాష్ చేసుకోవచ్చు. కానీ ఇది మీరు మొత్తం స్కాల్ప్ అంతా టచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలండి. ఎక్కడా కూడా మీకు వదలొద్దనమాట. స్కాల్ప్ అంతా టచ్ అయ్యే విధంగా పెట్టుకోండి. నేనైతే ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ చిన్న పార్ట్ కూడా మిస్ చేయకుండా పెట్టుకుంటున్నాను.
దానివల్ల
వల్ల మీకు హెయిర్ టెక్స్చర్ అంతా కూడా బాగుంటుందండి. హెయిర్ మొత్తం కూడా సాఫ్ట్గా మేనేజబుల్గా ఉంటుందన్నమాట. అండ్ ఇందాక మనం కొన్నిటికి బెనిఫిట్స్ ఉపయోగాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొన్నిటికి కూడా తెలుసుకుందాం.
ఈ హెయిర్ మాస్క్లో ఇంకొక మంచి అండ్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతులండి. సో మెంతుల వల్ల ఏంటంటే మనకి ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, నికోటినిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఇది హెయిర్ ఫాల్ని తగ్గించడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన హెయిర్ డ్రైనెస్ కూడా తగ్గిస్తుంది. డ్రైనెస్ తగ్గిందనుకోండి హెయిర్ బ్రేకేజ్ ప్రాబ్లం తగ్గుతుంది, స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం తగ్గుతాయి. అండ్ మన హెయిర్ కూడా చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మనకి ఫ్రిజీనెస్ కూడా తగ్గిస్తుందండి, చాలా మాయిశ్చర్ చేస్తుందన్నమాట మెంతులు కూడా మనకి. అండ్ మనం ఇది రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మెంతులు వాటర్ కావచ్చు, మెంతులు పేస్ట్ ఇలా మీరు డైలీ యూస్ చేయడం వల్ల మీకు మంచిగా హెయిర్ గ్రోత్ కూడా ప్రమోట్ చేస్తుందండి. తర్వాత మనం ఇందులో యూస్ చేసాము మందారం ఆకులు. మందారం ఆకుల గురించి కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా మందికి తెలుసు. అండ్ నేను చాలా ఎక్కువ రెగ్యులర్గా యూస్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి మందారం అనమాట.
మందారం మనకి
న్యూ హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుందండి. అలాగే హెయిర్ ఫాల్ తగ్గించి హెయిర్ బ్లాక్గా గ్రోత్ అవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నప్పుడు తప్పకుండా దీన్ని యూస్ చేయండి. మీరు కావాలంటే ఇందులో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఏది స్కిప్ చేయొద్దండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకున్నాను. సో నాకైతే కొంచెం లేట్ అయిందండి, వేరే ఇంటికి రిలేటివ్స్ రావడం వల్ల కొంచెం 1 అవర్ పైనే ఉంచుకోవాల్సి వచ్చిందనమాట. సో తర్వాత నేను మార్నింగ్ లేచి మీకు ఇక్కడ చూపిస్తున్నాను హెయిర్, చూస్తున్నారు కదా.
ఫస్ట్ టైం యూజ్లోనే మీకు విజిబుల్గా రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.